ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను ఒక విన్నపం చెప్పాలనుకుని ఉన్నాము. రేపు ఎలక్షను మనకు పదేండ్లు పరిపాలన చేశారు. ఐదేండ్లు పరిపాలన జగన్మోహన్ రెడ్డి, పద్నాలుగేండ్లు చంద్రబాబు నాయుడు. ప్రత్యేక హోదా లేదు, పోలవరం లేదు, గాలేరు నగరి లేదు. మన భూములు కూడా ఏ కాన్స్టిట్యూన్సీలో చూసినా అమ్మేస్తున్నారు. భూమి అమ్మేవాడు కావాలనా, భూమిని కాపా కాపాడుకునేవాడు కావాలనా, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాడు కావాలనా, మన రాష్ట్రాన్ని అమ్మేవాళ్ళు కావాలనా, ఇసుక గ్రావులు మొత్తం ధ్వంసం చేసి చేసుకోరు కావాలన్నా, లిక్కరు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ మూలంగా తయారు చేసిన వాళ్ళు వాళ్ళు లిక్కర్ తయారు చేసి అమ్ముకుంటున్నారండి. ఇది చూడండి, గాలేరు నగరి కావాలంటే, పోలవరం కావాలంటే, మనకు కంపెనీలు కావాలంటే ప్రత్యేక హోదా రాజీవ్ గాంధీ పెడతారు. దయచేసి రేపు ఎలక్షన్ జరుగుతూ ఉంది, దయచేసి కొంచెం ఆలోచన చేయండి. మొయిలేరు కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ అందరూ కూడా రిజర్వేషన్ తీసేస్తారు. బీజేపీ మన ఓట్లు వేయడం, వాళ్ళు తీసుకుపోయి ఆడ అమ్మేయడం. దాన్ని వాళ్ళకి ఏమంటే నలభై నలభై కేసులు ఉండదు కాబట్టి దానికి భయపడి చే అమ్మేస్తున్నారు. ఎంపీలను కూడా వాళ్ళు భయపడి చేస్తూ ఉన్నారు. దేనికైనా మద్దతు ఇచ్చిన తయారుగా ఉన్నారు. కానీ ప్రత్యేక హోదా రాలేదు, మనకు ఏం అభివృద్ధి కాలేదు, మనకు అన్ని నష్టంగా పన్ను. ఈరోజు అసి వస్తాలు అన్నీ కొంటే వాళ్ళు ఇచ్చేది కొంచెం పది రూపాయలు నూరు రూపాయలు తీసుకుంటున్నారు. అన్నిటిపైన పన్ను, కుప్ప పన్ను, ఇంటి పన్ను. ఇంటి పన్ను సామాన్యుడు ఏదో ఒక రెండు కోట్ల అప్పు చేసి ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే టౌన్లో పదివేలు వచ్చిందంట సంవత్సరానికి. అది ఎలా జీవించేది? ఇప్పుడు ఇరవై వేలు అడుగుతున్నారంట, ఆ మాదిరిగా ఉంది. ఇవన్నీ పోవాలంటే కాంగ్రెస్ రావాలా, మనలో మార్పు రావాలా. మార్పు వస్తేనే, కాంగ్రెస్ వస్తేనే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే, షర్మిలమ్మ సీఎం అయితేనే, ఇక్కడ rakeshreddy ఎమ్మెల్యే అయితేనే మన రాష్ట్రం బాగుంటుంది. దయచేసి ఆలోచించి మీరు అందరూ కూడా చేతి గుర్తుకేయాలని కోరుకుంటూ, అన్ని అభివృద్ధి జరగాలంటే మనం నాశనం అయిపోతుంది. దేశాన్ని కాపాడుకోవాలా, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన ఇంటిని కాపాడుకోవాలా, మన పరువుని కాపాడుకోవాలా. దయచేసి చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.